మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఎంఆర్ఓ ఆఫీస్ మరియు ఎదులాబాద్లో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులకు హాజరైన టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్ ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఎంఆర్ఓ ఆఫీస్ మరియు ఎదులాబాద్లో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అడిషనల్ కలెక్టర్ విజయేందర్ రెడ్డి అధ్యక్షత నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులకు ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ మల్లిపెద్ది శరత్ చంద్రారెడ్డి గారులతో కలిసి హాజరయ్యారు. కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం ఏ బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ అధ్యక్షులు మామిడ్ల ముత్యాలు యాదవ్, మున్సిపల్ మాజీ చైర్మన్ మల్లి పావని జంగయ్య యాదవ్, మాజీ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ పెద్దలు వేముల రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన, రెవెన్యూ మంత్రి మన శ్రీనివాస్ రెడ్డి గారి ఆదేశానుసారము రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలు ఏవైతే ఉన్నాయో ధరణి పోర్టల్ తీసి భూభారతి అని తీసుకొచ్చి కొత్తగా తీసుకొచ్చి ఈ జిల్లాలో నాలుగు విలేజ్లు ఫస్ట్ పైలట్ ప్రాజెక్టు పెట్టి అక్కడ వచ్చినటువంటి సమస్యలన్నీ ఏమున్నాయి, ఎట్లా సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ రోజు నుంచి మా దగ్గర భూభారతి కార్యక్రమం స్టార్ట్ అయింది. ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరికీ ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ అందరికి కూడా అవగాహన కల్పించి ఎంఆర్ఓ ఎంఆర్ఓ స్థాయి అధికారి ఇంకొకరు పెట్టి ఆఫీసర్లను పెట్టి వాళ్ళే మీ సమస్యలు తీసుకొస్తే వాళ్ళే రాసుకొని ప్రజలందరికీ తెలియజేసి ఈ సమస్యలన్నీ తీర్చాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ముఖ్యమంత్రి గారి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని స్వాగతిస్తూ పేద ప్రజలందరూ కూడా ఎవరెవరైతే రెవెన్యూ బాధితులు ఉన్నారో అందరూ కూడా సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం తోడ్పడుతుంది. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ భూములు రేట్లు పెరగడం వల్ల ఈ ప్రాంతంలో ఇప్పుడే మా మిత్రుడు వచ్చి మేము ప్లాట్లు కొన్నాం, అది రెవెన్యూ భారత్లో వచ్చిందని చెప్పి పాస్బుక్లు వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నాడు. అవన్నింటినీ కూడా సమకూర్చి అవన్నింటినీ కూడా శూన్యంగా జేసీ గారు, కలెక్టర్ గారు అన్ని కూడా ఎన్ని అయితే అప్లికేషన్లు వస్తారో అవన్నీ కూడా తీర్చాలని ఆలోచనతో చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఖచ్చితంగా ఈ భూభారతి తీసుకొచ్చి అవన్నీ కూడా నెరవేరుస్తామని తెలియజేస్తాం.